హలో అండి. ఫేస్బుక్లో మా ఆడపడుచు రాసిన కవిత ఇది. సో నాకు ఈరోజు చదవాలనిపిస్తుంది. అలాగే ఇది చాలా వరకు నాకు మా వారికి కనెక్ట్ అయింది కూడా, అందుకనేసి చదువుతున్నాను, చూస్తూనే చదువుతున్నాను. <laughs> ఓయ్, ఏంటి ఓయ్ అని పిలుస్తున్నానని అనుకుంటున్నావా? మా వారిని కూడా ఓయ్ అనే పిలుస్తాను నేను. నాకు ఏమండి అని పిలవడాలు, ఇడ్లీలు వడలు వేయడాలు రావోయ్. ఇలా దోస్తుగా దోశ వేయడం నా వంతైతే, మస్తుగా మజా చేస్తూ పలకడం నీ వంతోయ్. నీ కష్టంలో కన్నీరునై, నీ బాధలో ఓదార్పునై, నీ సంతోషంలో నవ్వునై నీలో నేను సగభాగమయ్యాను. అర్ధనారీశ్వరులమై ఏరి పారేసుకుందాం, మనలోని లోపాలను కడిగి పారేసుకుందాం. గత కఠిన కాలాలను, నా అల్లరిని భరిస్తూ, నా అలకని తీర్చుతూ, నాకు తోడుగా నా వెన్నంటే ఉంటూ, నా నెయ్యముగా నాలో కలిసిపోయావు. నాలోనే నువ్వు, నీలోనే నేను అంటూ రెండు దేహాలు ఒక ప్రాణంగా నిలిచి ఒకరికొకరమయ్యాము. మనది జన్మజన్మల బంధం, ఏ జన్మకైనా నువ్వు నాకే సొంతమని అనలేను. గడియ గడియకి గడబిడ జరిగే ఈ లోకంలో జన్మజన్మల బంధం మీద నాకు నమ్మకం లేదు. కానీ నాలో ఊపిరి ఉన్నంతకాలం ఈ జన్మంతా నిన్ను ప్రేమిస్తూనే ఉంటా. నీకు తోడుగా నీడుగా ఉంటానోయ్. ఓయ్ ఓయ్.